వరంగల్ డిస్ట్రిక్ట్ జూడో అసోసియేషన్ ఆధ్వర్యంలో సబ్ జూనియర్స్, జూనియర్స్, క్యాడెట్ బాల బాలికలకు జిల్లా స్థాయి జూడో పోటీలు నిర్వహించడం జరిగింది. వరంగల్ నగరంలోని కెమిస్ట్రీ భవన్లో నిర్వహించిన జూడో పోటీలలో ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి 323 మంది క్రీడాకారులు పాల్గొనగా, పోటీలలో 40 మంది క్రీడాకారులను, 80 మంది బాలికలను వేటు ప్రాతిపదికన క్రీడలు నిర్వహించి గెలుపొందిన వారిని రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ నెల 5, 6 తేదీలలో వరంగల్ జిల్లా కెమిస్ట్రీ భవన్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో వీరు పాల్గొనడం జరుగుతుందని, ఈ కార్యక్రమం యొక్క రాష్ట్ర స్థాయి పోటీలు వరంగల్లో జరుగుతున్న సందర్భంగా గెలుపొందిన విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో కూడా గెలిచి జిల్లాకు మంచి పేరు తీసుకురావడంలో ముందుండాలని రాష్ట్ర జూడో అసోసియేషన్ అధ్యక్షుడు కైలాష్ యాదవ్ క్రీడాకారులకు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో గెలిచిన వారు జాతీయ స్థాయిలో రానున్న రోజుల్లో జూడో పోటీలకి వెళ్లడం జరుగుతుందని చెబుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడల పట్ల పథకాలు రాష్ట్ర స్థాయిలో తీసుకురావాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడల పట్ల అనేక అవకాశాలు తీసుకొస్తుంది. క్రీడల పట్ల విద్యార్థులు పథకాలను సాధించి బంగారు భవిష్యత్తు దశగా ముందుకు వెళ్లాలని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర జూడో సభ్యులు, కోచ్లు, రెఫరీలు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
వరంగల్ జిల్లా జూడో అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి స్థానిక కెమిస్ట్రీ భవనందు జిల్లా స్థాయి సబ్ జూనియర్ కేడెట్ బాలబాలికల జూడో ఛాంపియన్షిప్ కార్యక్రమంలో ప్రారంభం చేసుకున్నాం. ఇందులో సుమారు 322 మంది బాలబాలికలు పాల్గొన్నారు. ఇందులో 40 మంది క్రీడాకారులను, 80 మంది బాలికలను ఈ యొక్క ఛాంపియన్షిప్లో ఎంపిక చేయడం జరిగింది. ఇందులో ఎంపికైన వారు మరి దేవి ఆగస్టు 5, 6 తేదీలలో మరి ఇదే ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి పోటీలకు వాళ్ళు ఆడి ప్రదర్శించడం జరుగుతుంది. ఇందులో పాల్గొనే వారు ఈ 5, 6 టోర్నమెంట్లో నిర్వహించిన గెలుపొందిన వారు రానున్న రోజుల్లో జాతీయ స్థాయి పోటీలు సబ్ జూనియర్ విభాగంలో బీహార్, మరి కేడెట్ విభాగంలో లక్నోలో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. ఇందులో పాల్గొన్న క్రీడాకారులు వీళ్ళంతా మేము ఉదయాన్నే వారి యొక్క వేజీ ధృవీకరణ పత్రం ఎంపిక చేసే ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించినాం. మళ్ళీ ఒరిజినల్స్ ఇప్పుడు జిరాక్స్ తీసుకున్నాం. మళ్ళీ ఒరిజినల్స్ మరి దేవి 1వ తారీఖు నాడు 3 గంటలకు విధిగా అందరూ గెలుపొందిన క్రీడాకారులంతా విధిగా 2 passport size photos, Aadhaar card, bonafide, municipal age certificate, మరి జూడో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం వారు అడిగిన ఈ యొక్క సర్టిఫికెట్స్ అన్ని ఈ యొక్క సమర్పించడం జరుగుతుంది. మరి టోర్నమెంట్లో 33 జిల్లాల నుంచి సుమారు 480 మంది క్రీడాకారులు పాల్గొంటారు. వీరితో పాటు అఫీషియల్స్, తర్వాత కోచెస్, మేనేజర్స్, ఒక పెద్ద మెగా ఈవెంట్ ఇది ఈ విభాగంలో జరిగేది కాబట్టి వరంగల్లో జరుగుతుంది కాబట్టి మన కోచింగ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో గెలుపొందిన క్రీడాకారులకు మన వరంగల్ జిల్లా పక్షాన మంచి నైపుణ్యంతో కోచెస్ శ్రద్ధ తీసుకొని జిల్లా పేరును రాష్ట్రంలో తీసుకురావాలని వారిని ప్రత్యేకంగా కోరుతూ, దాని క్రీడాకారులు, కోచెస్, వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ మరి టెక్నికల్ ఆఫీసర్లు కూడా వారికి సహకరించాలని కోరుతున్నాను.